Hi friends, welcome to my channel. ఇక రూప దీపుని తన కన్న కొడుకులా చూసుకుంటుంది. దీపు అంటే మందారానికి దీపుకి ఇక దీపక్కి పుట్టిన బిడ్డ అని మనందరికీ తెలిసిందే. రూప తను న్యూయార్క్కి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్లకుండా దీపుని తీసుకొని వెళ్ళడం, తనకి అక్కడ చదివించి తనని మళ్ళీ కూడా వెంట పెట్టుకొని ఇక్కడికి తీసుకురావడం ఇదంతా కూడా చూసాం కదా. అయితే దీపుని మళ్ళీ ఇక్కడ స్కూల్లో అడ్మిషన్ తీసుకొని తనని జాయిన్ చేయించాలని చెప్పి ప్రతాప్ అనగానే స్కూల్కి తీసుకువెళ్ళాలనుకుంటూ ఉంటే ప్రతాప్ ఇక విజయాంబికకు దీపక్కి మాత్రమే దీపు మీద సర్వాధికారాలు ఉన్నాయని, రూపకి కూడా ఉన్నాయి, కాకపోతే దీపక్కి ఎక్కువ ఉన్నాయని చెప్పడంతో అదేంటి మామయ్య అలా అంటున్నారు, రూప అయితే ఏంటి నేనైతే ఏంటి, వాడిని కన్న తల్లిలా చూసుకుంటుంది కదా అని అంటూ ఉంటే విజయాంబిక రూపకి దీపక్కి పెళ్లి చేస్తే బాగుంటుంది అని చెప్పడం, రూపకి కోపం రావడం, దీపక్ ఇక విజయాంబికకి సపోర్టుగా చేయకుండా రూపకి సపోర్టుగా మాట్లాడి రూప దృష్టిలో అలాగే సూర్యప్రతాప్ దృష్టిలో మంచివాడిగా పేరు తెచ్చుకుంటే ఇక ఇవాళ కాకపోతే రేపైనా రూపకి అలాగే దీపక్కి పెళ్లి చేస్తారన్న నమ్మకంతో ఇదంతా కూడా చేస్తూ ఉంటాడు కదా. మరి నిజంగా ఒకసారి అడ్మిషన్ తీసుకొని ఇక స్కూల్కి వెళ్ళే ముందు గుడికి వెళ్ళి అర్చన చేపించి తర్వాత దీపుని స్కూల్కి తీసుకెళ్దాం నాన్న అనడం, సరే అని చెప్పి అందరూ కూడా గుడికి వెళ్ళడం, ఇకపోతే రాజు కుటుంబం కూడా అదే గుడికి రావడం జరుగుతుంది. అనుకోకుండా బంటి ఇక దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. స్వామి నాకు బాగా చదువు రావాలి స్వామి అని మొక్కుకుంటూ ఉంటే అది చూసిన రూప బంటి అని పిలవగానే హాయ్ ఫ్రెండు అని అంటూ ఉంటాడు నవ్వుకుంటా. విజయాంబిక అలాగే దీపక్ ఇంకా ప్రతాప్ అందరూ కూడా చూస్తూ ఉంటారు. వెంటనే ఏంటి బంటి ఒక్కడే వచ్చావా అనగానే లేదు ఫ్రెండు మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము అని అంటూ ఉంటాడు. ఇకపోతే రూప గుడిలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా ప్రదక్షిణలు చేసుకుంటూ. అప్పటికే రోహిణి బోనం ఎత్తుకొని రావడం, అనుకోకుండా ఆ బోనం రూప చేతికి తగిలి కింద పడడం, రూప షాక్ అయిపోతుంది. నీకు అసలు ప్రేమ విలువ తెలుసా, అసలు మనిషివేనా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే నువ్వు కోరుకునే ప్రేమ మంచిది కాదు, అందుకే అలా జరిగింది అని అంటూ ఉంటే ఏం కూసావే అని చెప్పేసి రూప చంప పగలగొడుతూ ఉండగా రాజు అడ్డుపడడంతో ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. రూప ఇక చాలా thanks రాజు, నా మీద నీకు ఇంకా కోపం ఉందేమో అనుకున్నాను అనగానే రోహిణి ఇక కొంచెం నువ్వే జాగ్రత్తగా ఉండాలి కదా, అలా చూసుకోకుండా ఎలా అనగానే అది ఇలాంటి వాళ్ళు ఉంటారని తెలియదు కదా రాజు అని అంటూ ఉంటే రూపకి సపోర్టుగా మాట్లాడకుండా రోహిణిని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళడంతో రూపకి అలాగే రూపకి అనుమానం వచ్చేస్తుంది. రాజుకి రోహిణికి పెళ్లి జరిగిందా, వాళ్ళ బిడ్డే బంటియా అని చెప్పి షాక్ అయిపోతుంది. మరి నిజంగా రూపకి అలాగే రాజుకి అలాగే మరి రోహిణికి పెళ్లి జరిగిందన్న అపోహలో రూప ఇక దీపక్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? మరి నిజంగా అదే జరిగితే ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రాజు తన ఫ్యామిలీ అందరితో రేపు గుడికి తీసుకుని వెళ్దాం బంటిని, అలాగే అందరం కూడా వెళ్దాం అనగానే సరే రాజు నేను కూడా వస్తానని చెప్పి రోహిణి అంటూ ఉంటుంది. సరే రోహిణి అలాగే రామా అని చెప్పేసి ఈ విధంగా ముత్యాలు అంటూ ఉంటుంది కదా. ఇకపోతే అందరూ కూడా గుడికి బయలుదేరదామని చెప్పి బయలుదేరుతూ ఉంటారు. నాన్న దీపుని మనం స్కూల్లో జాయిన్ చేయించే ముందు ఒకసారి గుడికి తీసుకుని వెళ్దాం నాన్న అనగానే సరే రూప నీ మాట ఎందుకు కాదనాలి, అందరం కలిసి గుడికి వెళ్ళి అక్కడి నుంచి దీపుని స్కూల్లో జాయిన్ చేయించడానికి తీసుకువెళ్దాం అనగానే సరే నాన్న అని చెప్పేసి అంటూ ఉంటారు. దీపు త్వరగా రెడీ అవ్వాలి నాన్న అనగానే సరే మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. చూసావా దీపక్, రోజు రోజుకి నీ కొడుకు కనీసం నీ ముఖం కూడా చూడట్లేదు, రూప ఏం చెప్తే అదే, రూప అడుగుజాడలోనే నడుస్తున్నాడు అనగానే మమ్మీ నువ్వు అలా తప్పుగా అపార్థం చేసుకోకు, ఎందుకంటే నిన్నటి వరకు రూపతో ఉండొచ్చిన వాడు రూపని వెంట తిరగకుండా రూపని మమ్మీ అని పిలుచుకుంటూ రూప తోకలాగా ఒప్పుకుంటూ తిరగకుండా మన వెంట తిరుగుతాడా? వాడు మనల్ని ఇంకా మనల్ని అర్థం చేసుకొని మనతో నడుచుకోవడానికి టైం పడుతుంది. కానీ ఈ దీపక్ అంతవరకు వెయిట్ చేయడు కదా, ఖచ్చితంగా వాడి దృష్టి అంతా మన వైపు మళ్ళీలా చేయాలి, రూపకి యాంటీగా చేయాలి అని ఏ విధంగా అనుకుంటూ ఉంటారు దీపక్ విజయాంబిక. అందరు కూడా గుడికి బయలుదేరతారు కదా. ఇక బంటి అలాగే అందరు కూడా ఆటోలో గుడికి బయలుదేరతారు. రూప అలాగే ప్రతాప్ ఇంకా దీపక్ విజయాంబిక సుమ అలాగే చంద్ర పింకి అందరు కూడా గుడికి బయలుదేరతారు. గుడికి వెళ్ళిన తర్వాత రూప గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ ఆటో దిగిన తర్వాత బంటి ఇక మెట్ల మీద పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటే బంటి కింద పడతావు నాన్న అని చెప్పేసి ముత్యాలు అప్పలనాయుడు అందరు కూడా అంటూ ఉంటారు. నేను పడను నానమ్మ, జాగ్రత్తగానే వెళ్తానని చెప్పేసి బంటి ఇక పరిగెత్తుకుంటూ పైకి వచ్చేస్తాడు. రూప అలాగే ప్రతాప్ వాళ్ళు అప్పటికే దేవుడికి మొక్కుకుంటూ ఉంటారు కాబట్టి అక్కడ బంటి మాటలను చూసి చాలా ముద్దు ముద్దు మాటలను చూసి మురిసిపోతూ ఉంటారు. వెంటనే స్వామి నాకు బాగా చదువు రావాలి స్వామి అని చెప్పేసి మొక్కుకుంటూ ఉంటే ఆ మాటలు విన్న రూప షాక్ అయిపోతుంది. ఎక్కడ విన్నట్టుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. బంటిని చూసి హాయ్ బంటి అనగానే హాయ్ ఫ్రెండు ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు బంటి. వెంటనే ఇక నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అనగానే నేను కూడా బాగున్నాను ఫ్రెండు అని చెప్పి అంటూ ఉంటే ఒక్కడివే వచ్చావా అని అనగానే లేదు ఫ్రెండు మా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చాం అనగానే అవునా అని రూప అంటూ ఉంటుంది. వెంటనే ఇక ప్రతాప్ ఎవరమ్మా బాబు అనగానే నాకు కూడా తెలియదు నాన్న, నిన్న నేను దీపు కారులో వస్తున్నప్పుడు కార్కి పంచ్ అయిందని చెప్పాను కదా అని చెప్పి అక్కడ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. తన కాలుకి గాజు పెంకు గుచ్చుకోబోతుంటే తన చెయ్యి అడ్డం పెట్టాడని, తనకి ఎక్కిళ్ళు వస్తే వాటర్ ఇచ్చాడని, తనకి గ్యారేజ్ తెలియకపోతే అక్కడికి కార్ని తోసుకుంటూ ఇద్దరు కూడా వెళ్ళారని ఇదంతా కూడా బంటి చెప్తూ ఉంటే రూప బంటి గురించి చెప్తూ ఉంటే ప్రతాప్ సంబరపడిపోతూ ఉంటాడు. ఇంత చిన్న వయసులో చాలా పెద్ద మనసు ఉంది బాబుకి అని చెప్పి అంటూ ఉంటే, ఫ్రెండు ఎవరు అనగానే మా నాన్న అని చెప్పి రూప అంటూ ఉంటుంది. అవునా, అయితే మా నాన్నని కూడా మీకు పరిచయం చేస్తానని చెప్పేసి బంటి అంటూ ఉంటాడు. మా నాన్న తీసుకొస్తాను ఫ్రెండు అని చెప్పేసి బంటి పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఆగు బంటి అని చెప్పి రూప కూడా వస్తూ ఉంటుంది. అనుకోకుండా బోనం ఎత్తుకొని వస్తున్న రోహిణికి తగిలి ఆ బోనం కింద పడడంతో ఒక్కసారిగా రూపపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది రోహిణి. చూసుకోవాలి కదా, అయినా కొంచెం కూడా మేనస్ లేదా, చూసుకోవాలి కదా, నీకు ప్రేమ విలువ తెలుసా అని చెప్పి రోహిణి అంటూ ఉంటే, నాకు ప్రేమ విలువ తెలుసు, అన్నీ తెలుసు, కానీ నువ్వు కోరుకున్న ప్రేమను స్వార్థం ఏదో ఉంది, అందుకే ఇలా జరిగింది అని చెప్పేసి అంటూ ఉంటుంది రూప. అప్పుడే ఇక ఏం కూసావని చెప్పి రోహిణి ఇక రూపపై చెయ్యెత్తగానే రాజు వచ్చి రోహిణిని కొట్టకుండా ఆపుతాడు. రాజు తనేం చేసిందో తెలుసా అనగానే అంతా చూశానని చెప్పి రాజు అంటూ ఉంటాడు. రాజు నేను కావాలని ఇదంతా చేయలేదు రాజు అని అంటూ ఉంటే, రాజు నీకు ముందే తెలుసా అని అనగానే, అంటే నువ్వు రాజు అన్నావు కదా అందుకే ఇలా పిలిచానని చెప్పి రూప కవర్ చేస్తూ ఉంటుంది. బంటి కూడా అటు నుంచి వస్తూ ఉంటాడు. అయినా అటువైపు వాళ్ళు ఎలా వస్తారు ఏంటి అని పక్కన పెడితే నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి కదా రోహిణి అని చెప్పి పద అని చెప్పేసి రూపాన్ని ముందే రోహిణిని లాక్కొని వెళుతూ ఉంటాడు రాజు. బంటి కూడా రావడంతో రూప రాజుకి అలాగే రోహిణికి పుట్టిన బిడ్డే బంటి అని చెప్పి షాక్ అయిపోతుంది. తను న్యూయార్క్ వెళ్ళిన తర్వాత రూప గురించి ఆలోచించకుండా మళ్ళీ పెళ్లి చేసుకుని బిడ్డని కన్నందుకు గాను మరి రూపకి అలాగే రాజుకి మధ్య నిజంగానే బంధాన్ని విడదీయడానికి విజయాంబిక దీపక్లు రోహిణికి అలాగే రాజుకి పెళ్ళైందని బలంగా రూపని ఒప్పించబోతున్నారా?